దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవ్వడు? ప్రభు అయిన క్రీస్తు వారు ని నేను కలిగి ఉన్నాను కనుక నా శత్రువులు నా పైకి ఎంతమంది దండెత్తి వచ్చినను, పదివేల మంది నా మీదికి లేచినను, నా పక్షముగా సైన్యాధిపతి అయినటువంటి, సైన్యములకు అధిపతి అయినటువంటి ప్రభు అయిన క్రీస్తు వారు నా పక్షముగా ఉండగా నా విరోధి అయిన వాడు పదివేలున్నను పది కోట్ల మంది ఉన్నను వారినందరినీ కూడా ప్రభు అయిన క్రీస్తు వారు చెదరగొట్టే దేవుడు, వారిని కూల్చే దేవుడు. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారి ఎడల మనము ప్రేమ కలిగి ఉండాలి. ప్రభు అయిన క్రీస్తు వారిని మనము